అయ్యా, మీరే పెద్దగా ఉండి ఈ వివాహం జయప్రదంగా జరిపించాలి.
తప్పకుండా. నాకు వేరే చెప్పాలా? అందరికీ చెప్పావా?
లేదు, ముందుగా మీకే చెప్పాలని వచ్చాను. ఇక మీద అందరికీ చెప్పాలి.
మర్చిపోకుండా అందరికీ చెప్పు బాబు.
సరే, వస్తానండి.
మంచిది.
అయ్యా,
ఇక నువ్వు నోరు మూసుకోవయ్యా. రేపే రాజయ్యకు పెళ్లి. ఇంత డబ్బు బలం బలగం ఉండి ఏం ప్రయోజనం? నేను అనుకున్నది సాధించలేకపోయానే.
ఇప్పుడు ఏం మించిపోలేదయ్యా. నేను ఒక ఆలోచన చెప్పనా?
నువ్వు నీ ఆలోచనలు, నువ్వు చెప్పినట్టు ఏం జరిగిందని?
తొందరపడకండి అయ్యా, నా ఎత్తుల ఫలితం ఆఖరి దశలోనే తెలుస్తుంది. నేను చెప్పేది ఏమిటంటే, ఒరే సంగన, నువ్వు కొంచెం బయటికి వెళ్ళు, నేను పిలుస్తాను. అయ్యా, వీధి వీధి రాజయ్య శుభలేఖలు పంచుతున్నాడు. మన సింగన్నను పంపిస్తే రాజయ్యను ఒకే పోటు.
ఏమయ్యా, నీకేమైనా బుద్ధుందా? సింగన రాజయ్యని పొడవగలడా? సరే, అలా పొడిచాడా అనుకో, కోర్టులో కేసు అయితే?
అదంతా ఆలోచించి కూడా చెప్తానా. సింగన్న రాజయ్యను పొడిస్తే రాజయ్య చచ్చిపోతాడు. రాజయ్య సింగన్నను పొడిస్తే రాజయ్య జైలుకి పోతాడు. ఎలాగైనా పెళ్లి అయిపోతుంది. ఎలా ఉందంటారు?
సింగనా,
ఏమిటి దారికి అడ్డంగా నిల్చున్నావు?
నీ దారికి నే అడ్డుగా లేను, నా దారికి నువ్వే అడ్డుగా ఉన్నావు.
వేళాకుళంగా ఉందా? అడ్డదారులు చెడ్డదారులు నాకు తెలియవు, తప్పుగా.
అవును, రేపు నీకు పెళ్ళెటగా అందరికీ శుభలేఖలు ఇచ్చావుట, నాకేం లేదే.
శుభలేఖలు అయిపోయాయి, పర్వాలేదు, నువ్వురా.
రాజయ్య, రాధమ్మ నీకు మాత్రమే పెళ్ళావా లేక మీ అన్నదమ్ముల ఐదుగురికినా? ఎందుకు అరుస్తావు? తాళి మాత్రమే నువ్వు కడతావు, రాధమ్మ మీ ఐదుగురికి పెళ్ళంగా ఉంటుందని ఊళ్ళో అనుకుంటున్నారు.
లేవరా. విరోధం నాకు నీకు కాదురా, నాకు మీ కావందుకురా పిచ్చి కుక్క. నువ్వు కుక్క కంటే హీనవరా. ఇప్పుడైనా తెలిసిందా ఈ రాజయ్య అంటే ఏమిటో? ఏమిట్రా చూస్తున్నారు?
ఏ చూడదయ్యా.
అయ్యగారు, ఈ రోజు వాడు ఎలాగో తప్పించుకున్నాడు. 2 రోజులు అవకాశం ఇవ్వండి, వాడి తల నరికి మీ పాదాల దగ్గర పడేస్తాను.
అందువల్ల ఏమిటి ప్రయోజనం? తెల్లారితే రాజయ్యకు రాధమ్మకు పెళ్లి, దాన్ని ఆపు చేయాలి. అందుకు ఒకే మార్గం.
ఏమిటయ్యా? అయ్యగారు, నాకు ఈ శిక్ష.
రాజయ్యే సింగని చంపాడయ్యా. అవునయ్యా, పంచాయతీలో అట్టగే చెప్తానయ్యా.
బ్రహ్మస్థదేవ ఇంద్రనే స్వాహ ఇంద్రం త్వమేవ. పెళ్లి కూతురు తీసుకురండి.
నేను తీసుకొస్తాను.
త్వదే దేవస్య కూర్చోవయ్యా. త్వదేవ భవతోం త్వదేవ దేవస్య తాం అమేవ తమేతనాం. ఓం కళాపూరుషాం దివేంద్ర దేవాయ నమః, ప్రత్యక్ష దేవాయ నమః, వ్రతపూర్ణాయ నమః, పూర్వగంధాయ నమః, మహాయుద్ధస్థలాం గణపతిత్వం శ్వేతవర్ణేన కృతస్థయామి. శతమానం భవతి శతాయుః పురుషస్య తేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. భజంత్రీలు వాయించండి. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే
రాజయ్య, సింగన్ నువ్వు హత్య చేసిన నేరానికై అరెస్ట్ చేయడానికి వచ్చాం.
సింగన్ననా? నేనా?
అవును, నిన్న సాయంకాలం సింగన్నతో నువ్వు పోట్లాడి వాణ్ణి నువ్వు పొడిచి చంపడం కళ్ళారా చూసిన సాక్షులు ఫిర్యాదు చేశారు. అందుకే ఖైదు చేయడానికి వచ్చాం.
చూడండి, నేను సింగన్న పోట్లాడుకుంది నిజమే, కానీ వాడిని నేను చంపలేదు.
అదంతా పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పు, ఆధారాలతో నిరూపించు. ముందు ఇప్పుడు మాత్రం నడు, బేడిలేవయ్యా. కొంచెం ఆగండి, ముహూర్తం దాటేలోగా తాళి కట్టనివ్వండి. వీల్లేదు, వెంటనే తీసుకురమ్మని ఆర్డర్. రావయ్యా. మంత్రాలు చదువుతుండగా తాళి కట్టే టైంలో చేతికి బేడీలు రెడీ చేశాం. ఈయన వేయిపోయాడు, అంతలో వాడు చటుక్కున పారిపోయాడు.
వాడిని పట్టించడానికి నేను ఎంత కష్టపడ్డానో తెలుసా? మీరు ఇలా జార విడుచుకొచ్చారే.
బాధపడకండి సార్.
మీకేం చెప్తారయ్యా, వీరికుండే బాధ నాకు కదా తెలుసు.
వాడు పక్కడుగులోనే దాక్కుని ఉంటాడు. అన్ని పోలీస్ స్టేషన్లకి వార్త పంపాం.
అప్పుడు వాడు పట్టుకుంటారు.
మేము బేడీలు వేస్తాం.
డబ్బులు తీసుకున్నా ఎవరు? అయ్యా, వాడు తప్పించుకుపోవడం ఒక విధంగా మనకే మంచిది. ఏమంటే వాడి మీద ఉన్న నేరం ఇంకా బలపడుతుంది.
అవును, ఇక మీదట వాడు ఏం చెప్పినా ఒప్పుకోరు. నాగరాజు గారు, మేము శుభవార్త వస్తాం.
అవును, మీ ముఖానికి అది ఒక్కటే తక్కువ.
అన్నయ్య, జరిగినదంతా నేను చూస్తూనే ఉన్నాను. రాజయ్య నన్ను చేసుకోకపోవడానికి నువ్వే కారణం, రాధమ్మ నిన్ను చేసుకోకపోవడానికి నువ్వే కారణం.
ఏమిటి వాగుతున్నావు?
ప్రేమతో సాధించవలసింది నువ్వు అధికారంతో సాధించాలనుకున్నావు. వాళ్ళు నిన్ను బెదిరించారు. ప్రేమలు పెళ్లిళ్ళు బలవంతంగా జరిగేవి కావన్నయ్యా.
ఏది ఎలా ఎప్పుడు చేయాలో నాకు తెలుసు. ఎవరో బుద్ధి చెప్పనక్కర్లేదు.
ఇక మీదట చేయబోయేదేమిటి? పగబట్టి రాజయ్య మీద లేనిపోని అపవాదం వేశావు. ఇది నీకే శ్రేయస్కరం కాదు.
సులోచన, నోర్మై, ఇదంతా బయట వాగావంటే నా పరువు గంగపాలవుతుంది.
గంగపాలు కావడానికి ఇంకేం మిగిలింది? అన్నయ్య, ఇప్పటికైనా నీ మనసు మార్చుకో. అధర్మానికి విజయం చరిత్రలోనే లేదు.
గుడ్డొచ్చి పిల్లని వెక్కిరించిందట. చరిత్ర గురించి నాకు తెలుసు, నువ్వేమి సలహాలు చెప్పక్కర్లా.
ఇలా వచ్చావే, అది నాకు తెలుసు.
మీకోసమే వచ్చాను. మీరు నన్ను కాదనుకోవచ్చు, నేను మిమ్మల్ని కాదనుకోగలనా?
అర్థం లేకుండా మాట్లాడకు. మీ అన్న నా చుట్టూ వేసిన వలలో నుంచి నేను బయటపడాలి, వాడికి తగిన గుణపాఠము చెప్పాలి. అందుకే నేను పొంచి చూస్తున్నాను. నువ్వు వెళ్ళిరా.
ఆ వలలోంచి మీరు బయటపడనే లేరు. మీరు మాత్రమే కాదు, ఆ రాధమ్మ, మీ తమ్ముళ్ళు అందరి జీవితాలు నాశనమైపోతాయి. నా మాట వినండి. నాకన్ని రహస్యాలు తెలుసు.
మీ తప్పు ఏమీ లేదు. అన్నీ మా అన్నయ్య చేసిన అక్రమాలే అని ఆధారాలతో నిరూపించి నేను మిమ్మల్ని కాపాడతాను.
<laughs> ఈ రాజయ్యకెవరూ ప్రాణరక్షణ గాని ప్రాణ భిక్ష గాని పెట్టనవసరం లేదు. నన్ను కాపాడుకోవడం నాకు తెలుసు. మీ అన్న చేసిన అక్రమాలను సూటిగా ఎదిరించడానికి నేను ఎదురు చూస్తున్నాను.
నేనే ఎదురుగా వచ్చాను. రాజయ్య, నీ సాహసాన్ని మెచ్చుకున్నాను. సులోచన, తోడబుట్టినదంటే ఈ విధంగానే ఉండాలి. వీడిని పట్టించడానికి నువ్వు చేసిన సహాయానికి నేను రుణపడ్డాను.
అన్నయ్య, అన్యాయంగా అబద్ధాలు ఆడకు. ఏమండి, మీరు మా అన్నయ్య మాటలు నమ్మకండి. నేను నిజంగా మిమ్మల్ని పట్టించడానికి రాలేదు.
రాజయ్య, పద పోలీస్ స్టేషన్కి. తప్పించుకోవడానికి ప్రయత్నిస్తే.
నేను మీకు ద్రోహం చేయలేదని ఇప్పుడైనా నమ్మారా?
రాజయ్య నా చెల్లెల్ని చంపేశాడు.